శ్రీ గురుభ్యో నమః. చేసిన పాపం చెప్పుకుంటే పోతుంది అని ఒక సామెత ఉంది కదా, అది నిజమేనా అండి అని ఒకరి మధ్య అడిగారు. నిజమేనండి. మరి అలా చెప్పుకుంటూ పోతే అందరూ కూడా పాపాలు పోతాయి కదా, అందరూ పుణ్యాత్ములే కదా, పాపాత్ములు ఎవడు ఉంటారు అని అడిగారు. అంటే చేసిన పాపం చెబితే పోతుంది, కానీ అలా చెప్పుకుని మళ్ళీ పాపం చేస్తే ఆ పాపానికి నిష్కృతి ఉండదు. ఆ పాపమును తొలగించేటువంటి విధానం నాలుగు దశల్లో ఉంటుంది అని మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఏమిటంటే మొట్టమొదటగా తీవ్రమైనటువంటి పాపములు చేసి ఆ పాపములు అనుభవంలోకి వచ్చినటువంటి సందర్భంలో దుఃఖం అనేది ఏర్పడుతుంది. ఆ సమయంలో అంటే ఆ దుఃఖము రాకముందే ఒక గురువును ఆశ్రయించి నేను ఇన్ని పాపాలు చేశానని తాను చేసినటువంటి పాపములు ఘోరములు అన్నీ కూడా దోషములన్నీ కూడా గురువుకు చెప్పుకుని మనసులో తీవ్రమైనటువంటి పశ్చాత్తాపముని చెందినట్లయితే ఒక వంతు అంటే ఇరవై ఐదు శాతం పాపం అనేది పరిహారం అవుతుంది. ఇక రెండవది ఏమిటంటే పుణ్యములు చేయాలి. ఇక పుణ్యములు మాత్రమే చేస్తాను అని శపథము చేసుకోవాలి. పుణ్యములు చేయాలని సంకల్పము చేసుకోవాలి. పుణ్యకార్యాలు చేయాలి, ఇకపై పాపకార్యములు పుణ్యకార్యములు మాత్రమే చేయాలని సంకల్పం చేసుకోవడం ద్వారా మరొక పావు వంతు అనేది పూర్తిగా పోతుంది. అంతేకాకుండా మూడవ విధంగా యాభై శాతం అయింది కదా, ఇక మూడవ ఇరవై ఐదవ శాతం శపథాన్ని నిలబెట్టుకోవాలి. అంటే శపథం చేసి మళ్ళీ పాపము జోలికి వెళ్ళకూడదు, పుణ్యములను మాత్రమే ఆచరించాలి. ఆ విధంగా మనం చేసినటువంటి పాపం అనేది పరిపూర్ణంగా పరిహారం అవుతుంది అని మనకు చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి పాపము చేసిన తర్వాత చెప్పుకొని పుణ్యాలు చేస్తానని సంకల్పించి మళ్ళీ ఈ పాపాన్ని చెయ్యను అని దృఢమైనటువంటి సంకల్పాన్ని, శపథాన్ని ఈశ్వరుని సాక్షిగా, గురువు సాక్షిగా తీసుకోవాలి. దాని మీద నిలబడాలి. శపథం తీసుకొని తర్వాత బయటికి వెళ్ళి ఆ ఎవరు చూడొచ్చాడులే అని పాపాలు చేసామంటే ఆ పాపాలకు నిష్కృతి లేకుండా పూర్వం చేసినటువంటి వాటికంటే విపరీతమైనటువంటి విధానంలో అధికంగా మనల్ని పీడించేటువంటి అవకాశం ఉంటుంది అని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. ఇక చివరగా మనం సంకల్పం చేసుకున్నటువంటి మంచి పనులు చెప్పుకున్నాం కదా, రెండవ పావు వంతుకు మంచి పనులు చేస్తానని సంకల్పం చేసుకున్నాం కదా, ఆ మంచి పనులను కూడా ఆచరణలో పెట్టాలి. అలా ఆచరణలో పెడితేనే మన పాపాలన్నీ కూడా పోతాయి. ఈ విధంగా ముందుగా గురువు దగ్గర చెప్పుకొని పశ్చాత్తాపపడాలి. ఆ తర్వాత శపథం చేసుకోవాలి, ఇకపై పాపాలు చేయనని. ఆ తర్వాత మంచి పనులు చేస్తానని సంకల్పం చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మంచి పనులను కూడా ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టి సత్కర్మలు మాత్రమే చేయాలి, దుష్కర్మలు చేయకూడదు. ధర్మం చెప్పనటువంటి విషయాలు ఏవి కూడా ఆచరించకూడదు. ధర్మం చెప్పినటువంటి విధానంలోనే ఆచరించాలి. ఈ విధంగా చేసినట్లయితే పాపములన్నీ కూడా ఖచ్చితంగా పరిహారం అవుతాయి అని మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది. అంతేకాదు చెప్పుకుంటే చేసిన పాపమే కాదు, చేసిన పుణ్యం కూడా పోతుందని. అందుకే ఎడమ చే కుడి చేత్తో చేసినటువంటి పుణ్యాన్ని ఎడమ చేత్తో తెలియకుండా ఉండాలి అని పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. పుణ్యం కూడా తరిగిపోతుంది అన్నమాట చెప్పుకుంటూ పోతాయి. కాబట్టి ఎవరికి కూడా మనం చేసినటువంటి పుణ్యాన్ని చెప్పుకోకూడదు, పాపాన్ని చెప్పుకోవాలి. అలాగే పాపాలు చెప్పుకున్నాను కదా ఇక తొలగిపోయింది, నాకేం పాపం లేదని కొత్త పాపాలు చేస్తే మాత్రం అది దారుణమైనటువంటి స్థితిలోకి తీసుకుని వెళ్తుంది. ఒకసారి చెప్పుకొని పశ్చాత్తాపడితే పశ్చాత్తాపానికి మించినటువంటి పరిహారము మరొకటి లేదు అని శాస్త్రంలో మహాభారతంలో కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ఆచరిస్తే ఖచ్చితంగా సామెతలు అనేవి శాస్త్రాల్లో నుంచి పుట్టినవి కాబట్టి ఖచ్చితంగా అది సత్యమేనండి. కానీ ఈ విధంగా ఆచరిస్తేనది పరిపూర్ణంగా తమ యొక్క పాప విమోచనానికి కారణమవుతుంది. ఆ విధంగా చేయాలి. చేసి అందరూ కూడా పాప విముక్తులు అవ్వాలి. ఇది మన యొక్క ధర్మంలో కాదండి, మిగతా ధర్మాల్లో కూడా ఉన్నవి. ఈశ్వరునికి నివేదించుకోవడం ద్వారా, గురువుకు నివేదించుకోవడం ద్వారా మన పాపముల నుంచి విముక్తి పొందవచ్చు అని Ramakrishna paramahamsa వారి దగ్గర ఎంతోమంది ఇలా చెప్పుకున్నట్లుగా శారదాదేవి గారు కూడా మనకు వారి యొక్క జీవిత చరిత్రలో చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మహాపురుషుల వద్దకు వెళ్ళి, గురువుల దగ్గరికి వెళ్ళి చేసుకున్న చెప్పినటువంటి పాపాలను ఒకసారి విన్నవించుకొని క్షమ కోరి తర్వాత సద్మార్గంలో జీవించినట్లయితే ఖచ్చితంగా పాప ప్రక్షాళన జరిగి తీరుతుంది. స్వస్తి.